హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఈరోజు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నాను. అది కూడా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. క్యాబేజీతో జొన్న రొట్టె చేస్తున్నాను. ఇదేంటి డైలీ రొట్టెలు చేస్తున్నారు అనుకుంటున్నారా? రొట్టెలు చాలా హెల్త్కి మంచిదండి. కాబట్టి మీరు కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకోండి. మాకైతే రొట్టెలు అంటే చాలా ఇష్టము, అందుకే ఇలా చాలా డిఫరెంట్గా చేస్తూ ఉంటానండి. హెల్త్ కూడా చాలా మంచిది కదా జొన్న రొట్టెలు, అందుకని ఇలా రోజు డిఫరెంట్గా చేస్తూ ఉంటా, ప్లెయిన్గా కాకుండా. మామూలుగా అయితే అందరూ సొరకాయతో రొట్టె చేస్తారు కదండి, సొరకాయతోనే ఎందుకు చేయాలి, క్యాబేజ్తో ఎందుకు చేయకూడదు అని చెప్పేసి నేను ట్రై చేశాను, బాగా వచ్చింది. అందుకే ఇప్పుడు మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. క్యాబేజీ ఇట్లా పల్యా చేస్తే చాలా మంది తినరు కదా పిల్లలు, ఇలా రొట్టె చేసి ఇచ్చారనుకోండి పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ అయితే క్యాబేజీని మీడియం సైజ్ హోల్స్ ఉన్నాయి కదా, ఇటువైపు తురుముకుంటున్నాను. మీడియం సైజ్ ఉన్న వైపు తురుముకుంటే మనకి ఇలా సన్నగా వస్తుంది, కొంచెం బాగా రొట్టెలో బాగా కలిసిపోతుంది అనమాట. నేనైతే అంతా తురుముకోలేదు, ఇలా కొద్దిగా తీసాను. ఇద్దరమే కదా, ఎక్కువ అయిపోతుందని చెప్పేసి. ఇది మళ్ళీ చపాతీలోకి పల్లియా చేసేస్తే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని రొట్టె చేసేసుకుంటా. ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చి, అలాగే ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క యాడ్ చేసుకోండి. అల్లం డైలీ తినాలండి, చాలా మంచిది డైజెషన్కి. ఒక వన్ ఇంచ్ అల్లం ముక్క యాడ్ చేసేసాను. అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసి వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఈ క్యాబేజీ తురుములోకి యాడ్ చేసేస్తున్నాను. అలాగే ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు జొన్న పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి యాడ్ చేశాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఫస్ట్ ఇవన్నీ చేత్తో బాగా కలుపుకోవాలి. ఎందుకంటే క్యాబేజ్లో కూడా కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, కాబట్టి ఫస్ట్ ఇలా చేత్తో కలుపుకుంటే తర్వాత దీన్ని బట్టి మళ్ళీ మనము వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారా, అంతా కొంచెం ముద్దలాగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుందామండి. చల్లని నీళ్ళు యాడ్ చేయొద్దు. జొన్నపిండి వేసాం కదా, ఎప్పుడైనా సరే జొన్నపిండి యాడ్ చేసినప్పుడు చల్ల నీళ్ళ కంటే ఇలా గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకుంటే రొట్టె బాగా వస్తుంది. పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి, మనకి రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి ఉండాలి కదా, ముద్దలాగా రావాలి.
చూసారా, పిండి అనేది ఇలా ముద్దలాగా రావాలి, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ మెత్తగా ఉండకూడదు. ఇలా మీడియం కన్సిస్టెన్సీ లాగా ఉంటే మనకి రొట్టె ప్రిపేర్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మనం రొట్టెలు ప్రిపేర్ చేసేసుకుందాము. రొట్టె ప్రిపేర్ చేయడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసి నీళ్లు గట్టిగా పిండేసి ఇలా వేసేసుకోండి. కొంచెం తడిగా ఉండాలి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి రొట్టె పిండిని తీసేసుకొని మనకి ఏ సైజులో రొట్టెలు కావాలో ఆ సైజులో పిండిని తీసేసుకొని రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు దీన్ని రొట్టెలాగా ఒత్తుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. ఇలా మధ్య రకంగా ఉందనుకోండి రొట్టె చేయడానికి చాలా బాగా వస్తుంది. చూసారా, ఒక బౌల్లో నీళ్ళు పెట్టేసుకొని చేతిని ఇలా అద్దుకుంటూ రొట్టెని ఇలా చేసుకోవాలి. అప్పుడు మనకి చేతికి పిండి అంటుకోకుండా రొట్టె చాలా బాగా వస్తుంది. రొట్టెలు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు లంచ్ బాక్స్లో పెట్టడానికి బాగుంటుంది తెలుసా, చిన్న చిన్నగా చేసి పెట్టించేస్తే. కావాలంటే ఇలా మీడియం సైజుగా చేసుకోవచ్చు, ఇంకా పెద్దగా కూడా చేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం. ఇంకా చూసారా, పిండి ఏమాత్రం కూడా చేతికి అంటుకోదు. ఇలా వాటర్లో చేయిని డిప్ చేసుకుంటూ ఇలా రొట్టె చేస్తూ ఉంటే బాగా వస్తుంది. చూసారా, ఎంత వెడల్పుగా అయినా వస్తుంది. ఇంకా ఆయిల్ కూడా లేకోకుండా రొట్టెని ఇలా చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారండి, రొట్టె ఎంత బాగా వచ్చింది కదా. ఇప్పుడు మనకి రొట్టె చేయడం అయిపోయిందనమాట. ఇప్పుడు దీన్ని పెనం మీద వేసేసి ఫ్రై చేసేసుకుందాము. చూసారా, తీస్తూ ఉంటే క్లాత్ కూడా ఏమాత్రం అంటుకోదు, ఈజీగా వచ్చేస్తుంది. మనం రొట్టెలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగా ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోండి, రొట్టె బాగా ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారనుకోండి తొందరగా నల్లబడిపోతుంది. ఆ రొట్టె ఫ్రై అయ్యేలోపు మనం ఇక్కడ ఇంకొక రొట్టె ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ రొట్టె చేసుకుంటూ మళ్ళీ అక్కడ రొట్టె చూసుకోవాలి. పైన ఎంత డ్రై అయిపోయింది చూడండి. ఇప్పుడు వాటర్తో కాటన్ క్లాత్ తీసుకొని ఇలా లైట్గా అప్లై చేసుకోవాలి. అప్లై చేసి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. అప్పుడు రొట్టె చూసారా ఎంత బాగా ఫ్రై అయింది కదా. అక్కడ రొట్టె ఫ్రై అయ్యేలోపు ఈ మిగిలిన రొట్టె అంతా కూడా మనము ఇలా బాగా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతున్నాయి రొట్టెలు. రెండో వైపు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా రెండు వైపులా బాగా చక్కగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కాల్చుకున్నారనుకోండి రొట్టెలు లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. రొట్టెలు కూడా బాగా సాఫ్ట్గా ఉంటాయి. ఇలా ఇంకొక రొట్టె వేసేసుకోవడమే. ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటూ రొట్టెలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నారనుకోండి ఉదయాన్నే హడావిడి లేకుండా రొట్టెలు కూడా టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇలా. అంతే, ఇలా మనకి ఎన్ని రొట్టెలు కావాలో అన్ని రొట్టెలు ఫాస్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఫాస్ట్గా రొట్టెలు మనం ప్రిపేర్ చేయొచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి కదా, కలర్ఫుల్గా మెత్తగా కూడా ఉంటాయండి. చూసారా, ఇలా ఫోల్డ్ చేస్తుంటే ఎంత మెత్తగా ఉన్నాయో మీకు కనిపిస్తుంది కదా వీడియోలో. చాలా మెత్తగా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది. అసలు జొన్న పిండితో చేశారా ఈ రొట్టెలు అన్నట్టుగా ఉంటాయి. ఇవి చూస్తే మీకే తెలుస్తుంది కదా జొన్న రొట్టెలు కూడా ఇంత టేస్టీగా ఇంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చని. ఎంత సాఫ్ట్గా కూడా ఉన్నాయి కదా. దీనికి ఇంకా ఏ కర్రీ చట్నీ ఏమీ అవసరం లేదండి. ఇంట్లో మనకి ఏదైనా అల్లం పచ్చడి అలా ఉంటే చాలు, దాంతోనే తినేసేయచ్చు. లేదా ప్లెయిన్గా కూడా తినేసేయచ్చు, పెరుగుతో కూడా తినచ్చు, చాలా బాగుంటాయి. నేనైతే మాత్రం ఇవాళ అల్లం పచ్చడితోనే టేస్ట్ చేసేస్తున్నాను. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటాయి.
కొంచెం కారం కారంగా ఉంది, బాగుంది అసలు. ఇలా అల్లం చట్నీతోనే కాకుండా ప్లెయిన్ రొట్టె కూడా తినొచ్చండి. చూసారు ఎంత సాఫ్ట్గా ఉంది కదా. ఇందులో పచ్చిమిర్చి అన్నీ వేసాం కదా, అల్లము, ఆ ఫ్లేవర్ చాలా బాగుంది. ముఖ్యంగా క్యాబేజీ ఫ్లేవర్ తెలిసిపోతుంది. ఇలా ఏ పచ్చడి లేకుండా తిన్నా కూడా రొట్టె చాలా టేస్టీగా ఉంది. మనం మామూలుగా అయితే బియ్యం పిండితో చేసుకుంటాం కదా ఇలా రొట్టెలు, ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసి. అలా కాకుండా ఇలా జొన్న పిండితో చేసుకోండి, హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంది. జొన్న రొట్టె చేయడం రానప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అసలు పిల్లలు అయితే ఇలా ప్లెయిన్గానే తినేస్తారు, ఇంక వాళ్ళకి ఏ చట్నీను ఏమీ అవసరం లేదు, చాలా బాగుంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది అసలు. మరి మీకు నచ్చిందా జొన్న పిండితో ఇలా హెల్తీగా రొట్టెలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా? మామూలుగా అంటే మా ఇంట్లో మేము జొన్న రొట్టెలు ఎక్కువగా చేస్తామండి. రొట్టెని ప్లెయిన్గా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటాం అనమాట. అందులో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసి ఇలా తింటుంటే కూడా నోటికి చాలా టేస్టీగా ఉంది. అంతేకాకుండా జొన్నలు హెల్త్కి చాలా మంచిది కదా, వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు, జొన్నలు ఇట్లాంటివి ఎక్కువగా వాడాలి అనుకునే వాళ్ళు ఇలా రొట్టెలు ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. ఇంకొక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.